గైస్ ఇదైతే హాయ్ గాయస్, నేనైతే పిచ్చ క్లారిటీతో వీడియో తీద్దాం అనుకుంటున్నా. అలాగే జరుగుతున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది మీకు. దాదాపు నిన్న మొన్న యూస్ పోతా లేకుండా నిన్నటి నుంచి పెరుగుతుంది యూస్ యూట్యూబ్లో. మీరు కొత్తగా ఫామ్ని పెట్టాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, మీకు ఐడియాస్ ఇస్తాను. పందులు ఎలా పెంచాలి, ఏం లేదా ఎట్లా పెంచాలి, ఏం తిండి తింటుంది అనేది మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను. డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. ఫస్ట్ అయితే పంది ఇంతే ఎలాగుంటుంది, ఏం లేదు అనేది దాని గురించి సజెషన్ ఇస్తాను మీకు. పంది ఇంతే కొన్ని పందులు ముట్టుకొని ఇస్తాయి పిల్లల్ని, కొన్ని పందులు ముట్టుకొనియవు. అంటే పందుల్ని పిల్లలకి ఏమన్నా హాని కలుగుతుందని కొరకనికి వస్తుంది కొన్ని పందులు. కొన్ని పందులు ఏమనవు అనమాట, కొన్ని పందులు ఏమనవు అనమాట. ఇది వచ్చేసిగా ఎంత దగ్గర పోయినా ఇది ఇప్పుడే ఇలాగ ఉందంటే తర్వాత దీని పిల్లలు పుడితే ఇది ఏమన్నది అని అర్థం. అది పందులలో చాలా రకాలు ఉన్నాయన్నమాట. చీమ పందులు, నల్ల పందులు, మన జాతి పందులు, అంటే ఇవి నాటు పందులు అన్నమాట. నాటు పందులు, సీమ పందులు, మళ్ళా అంటే అవి బక్క పలసటిగా ఉంటాయి, అవి కూడా పందులే. కాకపోతే అవి ఎట్లా ఉంటాయంటే దీనిలోనే ఉంది చిన్నది, దీన్ని పర్ర పందులు అంటారు అనమాట. అవి చిన్నవేగా, అంటే ఎంత తిన్నా హైట్ పెరగదు, బరువు పెరగదు అనమాట. అది అనమాట చిన్నవి, ఆ మిడిల్లో ఉన్నాయి కదా చిన్నవి, పెరగవు అనమాట. హైటు ఎంత తిన్నా హైట్ పెరగవు అనమాట. వీళ్ళకేం బాధలేసిందిరా నాయన, భయపడుతున్నాయి. అది మిడిల్లో ఉన్నది అయితే చాలా బిత్తరది అనమాట. మన దొడ్లని తప్పించుకపోయింది. దీంట్లోకి ఏనిక మొత్తం తలపరాణం తోకకొచ్చిందనమాట. అదంతా బిత్తర పంది. బిత్తర పందులు సాకొద్దండి ఫ్రెండ్స్. ఉన్న మీ దగ్గరకు ఉన్న జల్దీ అమ్మేసుకోండి, ఎందుకంటే అది ఒక చోట నిలబడదనమాట, తిరుగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది. బయటికి ఇస్తే కానీ తిరుగుతూనే తిరుగుతూనే ఉంటుంది. అటువంటప్పుడు ఏమవుతుందంటే వేరే వాళ్ళు అటాక్ చేసి తీసుకెళ్ళిపోతారు అనమాట, ఎత్తుకెళ్ళిపోతారు. అటువంటి పందులు ఉంటే మీ దగ్గర అమ్మేసుకోండి. తొందరపాటు పందులు ఉండకూడదు అనమాట, నిదానంగా ఉండాలి. మన ఇంటికాడ అన్నం వేస్తే ఇంటి నుంచి బయటకు పోకుండా ఉండాలి, ఏ పంది అయినా సరే. అట్లుంటే పర్లేదు. మనం అన్నం వేసినా అవి ఉండకుండా పారిపోతాయో, ఎప్పుడైతే పారిపోతాయో అప్పుడు మనం గమనించి అమ్మేయాలన్నమాట, గమనించి అమ్మేయాలన్నమాట. అది సో గాయస్, మీలో మా వీడియోలు ఎవరైనా చూడలేదనుకుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే just call me, full suggestion ఇస్తా. దీనికోసం అయితే వాటర్ అంటే మా ఇంటికాడ అయితే వాటర్ ఎనీ టైం ఉంటుంది అనమాట. చల్లుకోవడానికి కూడా బాగుంటుంది నీళ్ళు. అంటే వాటర్ తాగడం వలన చాలా బెనిఫిట్స్ ఉన్నాయి పందులకి, లేదా రోగాలకు, లేదా స్నానం చేపియాలా, రోగాలు వచ్చే అవకాశం లేకుంటుంది అనమాట. వాటర్ చల్లడం వలన కూల్గా ఉంటుంది పంది, వేడి ఉన్న పంది కూల్గా ఉంటుంది. పంది కూర తినడం వలన కూడా చల్లగా ఉంటుంది బాడీ. నేను ఇంత సజెషన్ ఇస్తున్నా కదా, ఏ రోజన్నా లైక్ చేద్దాం, షేర్ చేద్దాం అనేంత హోప్స్ మీకు ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ దయచేసి మాలాంటి యూట్యూబర్స్కి కొద్దిగా ఎంకరేజ్ చేయండి ప్లీజ్. మీరు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. వాడు పందుల కోసం తెచ్చిన నీళ్లు చల్లినాడు కింద, నా కొడుకు చల్లినాడు అనమాట కింద. తీసిన పందులే తీయబుద్ధి అయితే లేదు నాకు వీడియోస్. మీ ఊరు ఎక్కడో కామెంట్ చేయండి, మీ ఊరికి వచ్చి వీడియోలు తీద్దాం అనుకుంటున్నాను నేను. మీ ఊరు ఎక్కడో కామెంట్ చేయండి, మీ ఊరికి వచ్చి నేను వీడియోస్ తీస్తాను. మీ పందులో వీడియోలు, మీ షెడ్డు అంతా వీడియో తీద్దాం అనుకుంటున్నాను నేను. యూట్యూబ్లో పెట్టాల, పోస్ట్ చేస్తా. మీ బిజినెస్ గురించి 10 మందికి తెలియపరుస్తా. సో గాయస్, నేను చెప్పేది ఏంటంటే మనలాంటి వాళ్ళకి పందులే పందులే జీవితం, పందులే ఆధారం. పందులు సాక్కుంటే మనకు ఫుడ్ ఉంటుంది. అంటే మా వాళ్ళ కాడికి చెప్తున్నాను అనమాట, మా కులానికి, అంటే మా ఎరకల కులానికి చెప్తున్నాను అనమాట అందరికీ. ఎవరి పనికి వాళ్ళు, ఎవరి పని అదే ఎవరి పనికి వాళ్ళు ఆనందిస్తుంటారు కదా. నాకు చెప్పడానికి రాలేదన్నమాట. ఇప్పుడు మనకి మనసుకి ఇష్టమైన పని నచ్చాలన్నమాట చేస్తే కూడా.
పేపర్ బాయ్లో ఒక డైలాగ్ ఉంటుంది, అది మనసుకి ఇష్టం పని చేస్తున్న పని ఏదో ఉంటుంది డైలాగ్. అది మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ ఉన్నా సంతోషమే. అయ్యి.